దేశ ప్రధాని మోదీ, రాష్ట్ర సీఎం జగన్, మాజీ సీఎం చంద్రబాబులు దమ్ముంటే వైజాగ్, అమరావతి ఇతర ప్రాంతాలను కాకుండా Tirupati ని రాజధానిగా ప్రకటించే దమ్ముందా అంటూ కాంగ్రెస్ మాజీ మంత్రి చింతామోహన్ ప్రశ్నించారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు కాంగ్రెస్ నేతలు యార్లపల్లి గోపి, Puthalpattu ప్రభాకర్, సావిత్రమ్మ తదితరులతో కలిసి Tirupati మన రాజధానిగా సాధించేలా అందరూ సిద్ధం కావాలంటూ బ్యానర్ను ప్రదర్శిస్తూ చింతామోహన్ మాట్లాడారు. బీజేపీ 10 ఏళ్లుగా దేశానికి చేసిందేమీ లేదని దుయ్యబట్టారు. మరోసారి తమ పాలనే అంటూ అమిత్ షా ఈసారి 400 సీట్లు వస్తాయని, మోదీ 300 సీట్లు బీజేపీ సాధిస్తుందని గొప్పలు చెప్పుకోవడం హాస్యాస్పదమన్నారు. వీరు టాటా, అంబానీ లాంటి బడాబాబులకు దేశాన్ని అప్పగిస్తున్నారని విమర్శించారు. దేశంలో ప్రముఖ నేతలు సీఎంలుగా కాకముందు వాళ్ల ఆస్తులు ఎంత, నేడు వారి ఆస్తులు ఎంత అంటూ ప్రశ్నించారు. Tirupati ని రాజధానిగా నిర్ణయించడానికి పూర్తి అర్హత ఉందని రాయలసీమ ప్రాంతం మొత్తాన్ని కొనియాడారు.
నువ్వు కోటీశ్వర్ల మాటలే మాట్లాడుతున్నావు. మరి ఆయన మా చిన్న ఆయన ప్రయోజనాలు కాపాడేదానికి దుగరాజపట్టణ ఓడరేవుని రామాయపట్నాన్ని తీసుకెళ్ళాడు. చిన్న ఆయనకి ఆడ భూములు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ఎందుకు తీసుకోబోయాడు అక్కడికి? అక్కడ ఉన్నటువంటి చింతా విశ్వేశ్వరరావు ఆయనకు బంధువు. ఆయన ప్రయోజనాలు కాపాడేదాని కొరకు అదాని ఆయన ఆర్థిక ప్రయోజనాలు కాపాడేదాని కొరకుగా దాన్ని నేను కష్టపడి తెచ్చింది దాన్ని ఆపాడు. ఇప్పుడు ఆత్మను.